గారికి, మాజీ మంత్రివర్యులు తాళ్లపాక రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి అయిన శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు హాఫీజ్ ముష్తాక్ గారికి, మిగతా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సలాం కా జవాబ్ దే భాయ్ బులంద్ ఆవాజ్ మే. సోదరులారా, నెల్లూరులో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ఆ అన్యాయాన్ని వ్యతిరేకించే వ్యక్తిలో నేను కూడా ఒకడిని. ఎక్కడ కూడా ముస్లింలకు ద్రోహం జరిగినా, మైనార్టీలకు అన్యాయం జరిగినా వినపడే గొంతుల్లో నా గొంతు ముందు ఉంటది. అయితే మనం ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక సెక్యులర్ నాయకుడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని ముస్లింలకు ద్రోహం చేసేస్తారు, క్రైస్తవులకు ద్రోహం చేసేస్తారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. ఒక్కసారి ఈ వైఎస్ఆర్సీపీ పాలనలో మనం వెళ్ళి కానీ చూస్తే మనకు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అరాచకాలు ఏందో ఒక్కొక్కటి గుర్తుకొస్తుంది. సోదరులారా, ముస్లింలలో నూటికి ఎనభై ఐదు శాతం మంది బిలో పావర్టీ లైన్ లో ఉంటారు, దారిద్ర్య రేఖకు దిగువలో ఉంటారు. వాళ్ళు వాళ్ళ వయసు వచ్చిన బిడ్డలు పెళ్లి చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. మా సోదరి మనులు ఎంతో మంది వచ్చి ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బిడ్డ పెళ్లి కోసం వేరే వాళ్ళ దగ్గర పోయి డబ్బులు అడుక్కుంటుంటారు. అటువంటి బాధలు మైనార్టీలు పడకూడదనే ఒక మంచి ఆలోచనతో ముస్లింలకు దుల్హన్ పథకాన్ని ఏర్పాటు చేసి యాభై వేల రూపాయల డబ్బులు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో మాయ మాటలు చెప్పి మీరు నాకు ఒక అవకాశం ఇస్తే నేను దుల్హన్ పథకాన్ని ఇచ్చి యాభై వేలు లక్ష రూపాయలు చేస్తానన్నాడు. ఈ లక్ష రూపాయలు చేసే చేశాడో లేదో ఆ భగవంతుడికి తెలియాలా. చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న యాభై వేలు కూడా ఎగ్గొట్టిన ఘనుడు అతను. అదేవిధంగా మనం చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా విదేశాల్లో చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు విద్య అనేది ప్రతి ఒక్కరికి జీవిత పరిణామాలను పెంచుతుంది. ఏదైతే ఒక వ్యక్తి జీవించాలంటే అతను విద్యావంతుడై ఉండాలి. విద్యావంతుడు కానీ అయి ఉంటే అతనికి ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం కానీ వస్తే వాళ్ళ తల్లిదండ్రులకు ఆ బిడ్డ నీడులాగా ఉంటాడు.
కాబట్టి విదేశీ విద్యా పథకాన్ని పెట్టి ఐదు వందల డెబ్బై మంది మైనార్టీలకు విదేశాలకు పంపించి చదివిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత ఆ విదేశాల్లో ఉన్న బిడ్డలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకం అని చెప్పి ఆ విదేశీ విద్యా పథకానికి చెందిన డబ్బులు ఎగగొట్టిన ఘనుడు అతను. అయితే అనంతపూర్ హిందూపురానికి చెందిన మక్బూల్ జాన్ అనే ఒక మహిళా సోదరిమణి తన కూతురు విదేశాల నుంచి వచ్చేస్తుంది కాబట్టి నా కిడ్నీ అమ్ముకోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఆ అమ్మాయి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సోదరులారా, ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారో, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది గౌరవ సుప్రీంకోర్టులో ఉంది. కోర్టులో ఉన్న ఇష్యూను ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా కానీ దాంట్లో తలదూర్చలేదు. ఎందుకంటే కోర్టు అనేది అన్నిటికన్నా ఉన్నతమైన స్థానం. కోర్టులో ఉన్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని తీసేయడానికి ఎవరి వల్ల కూడా కాదు. అదేవిధంగా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినప్పుడు దానికి వ్యతిరేకంగా కోర్టులో కేసు వేసిన వ్యక్తి are Kishtaiah. Are Kishtaiah తెలంగాణకు చెందిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మొన్న ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు బీసీ సోదరులు లేనట్లు తెలంగాణ నుంచి అతనికి ఎక్స్పోర్ట్ చేసుకొని అతనికి రాజ్యసభకు పంపించినాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా అతనికి మైనార్టీల మీద ప్రేమ, చిత్తశుద్ధి కానీ ఉంటే అటువంటి వ్యక్తిని రాజ్యసభకు పంపించడు. సోదరులారా, ఒకటే గుర్తు పెట్టుకోండి, దుకాన్ మకాన్, దుల్హన్ పథకం, విదేశీ విద్య, డైరెక్ట్ రుణాలు, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మా యువతకు ఉపాధి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, మహిళలకు గౌరవం, అదేవిధంగా మైనార్టీలకు సముచిత స్థానం కావాలంటే ఖచ్చితంగా సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా. మన నెల్లూరులో అభివృద్ధి యంత్రం నారాయణ గారికి అభివృద్ధి ప్రదాత అని చెప్పను, అభివృద్ధి యంత్రం అతను ఒక యంత్రం లాగా పనిచేస్తారు. అటువంటి వ్యక్తికి మనం ఖచ్చితంగా ఎమ్మెల్యే లాగా గెలిపించుకోవాలా. అదేవిధంగా రూరల్ కాన్స్టిట్యున్సీలో మైనార్టీలకు ఆత్మబంధులాగున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అఖండ విజయం చేకూర్చాలా. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ లో ఏ పార్లమెంట్ అభ్యర్థికి రానంత మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. సోదరులారా, ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి, మైనార్టీలకు అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు సముచిత స్థానం, ఉన్నత స్థానంలో ఉండాలంటే ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు రావాలా. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో భాగస్వామి అతను. అక్కడ ఏదైనా ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు రావాలన్నా కానీ దాన్ని అడ్డుకునే సత్తా, గుండె ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉంది. కాబట్టి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో అఖండ విజయాన్ని చేకూర్చాలని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.